తెలియజేస్తున్నాను. ఈ ఆదివారం ఆరాధన ఆన్లైన్ లైవ్ ప్రోగ్రాంలోనికి మరొకసారి మీ ముందుకు వచ్చాను. పరిశుద్ధాత్మని సహాయంతో దేవుని యొక్క వాక్య వర్తమానంలోనికి మనం వెళ్దాం. వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని మనము ప్రార్థనా పూర్వకముగా దేవుని సహాయం కొరకై మనం వేడుకుందాం. ప్రేమ తండ్రి నాయన, ఈ మధ్యాహ్న కాల సమయంలో మా GRACE TEMPLE channel ద్వారా యూట్యూబ్లో ఆన్లైన్ లైవ్ ప్రోగ్రాం ద్వారా వీక్షిస్తున్న నీ కుటుంబాలను నీ వాక్యము ద్వారా బలపరిచి సహాయం చేయమని, నన్ను మీ అమూల్యమైన రక్తపు నీ నీతిగల వాక్యమును నీ ప్రజలమైన మా అందరికి అందించమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మీ ప్రయాసము ప్రభువునందు కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారై ఉండాలని. Praise the lord. దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. పడుచున్నప్పుడు, దేవుని కొరకు మనము శ్రమ పడుచున్నప్పుడు, దేవుని కొరకు మనము కష్టపడుచున్నప్పుడు, దేవుని కొరకు మనము పరిగెడితి దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, దేవుని కొరకు మనము ప్రయాసపడుతున్నప్పుడు ప్రయాసము వ్యర్థము కాదని దేవుడు మాట్లాడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు వస్తున్న నిందలు యేసయ్య నిమిత్తము యేసు ప్రభుని నమ్మినటువంటి మీ కుటుంబాలు యేసు క్రీస్తు నిమిత్తము వస్తున్న నిందలు, అవమానములు, అపజయములు, అనేకమైనటువంటి వ్యతిరేకత పరిస్థితులను బట్టి కృంగిపోకండి. ప్రభువు నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. Praise the lord.
యేసుక్రీస్తు కొరకు ఈరోజు నన్ను ఎదుర్కొంటున్నటువంటి ఆ నిందలు, అవమానములను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. నీ నిందలకు, నీ అవమానముకు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. దేవుని కొరకు మనం పడుతున్న ప్రయాసమును ప్రభు చూస్తున్నాడు. నీ కన్నీరు చూస్తున్నాడు, నీ శ్రమలు చూస్తున్నాడు, నీ కష్టాలు చూస్తున్నాడు, నువ్వు ఎదుర్కొంటున్న నిందలను చూస్తున్నాడు, అవమానములను. ప్రభు యొక్క నామములో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రయాసము వ్యర్థము కాదని అపొస్తలుడైన పౌలు సంఘానికి తెలియజేస్తున్నాడు. మనము కదలని వారుగా ఉండాలని, స్థిరులుగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. వస్తున్న నిందలను బట్టి, వస్తున్న శ్రమలను బట్టి, వస్తున్న అవమానములను బట్టి, ఎదురవుతున్న వ్యతిరేకత పరిస్థితులను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి, అనుభవిస్తున్న ఆ శ్రమలను బట్టి, ఆ రోగాలను బట్టి, సమస్యలను బట్టి మనము యేసయ్యను యేసు ప్రభులో నిలకడగా ఉంటే దేవుడు నీ శ్రమకు ప్రతిఫలం ఇస్తాడు, నీ నిందలకు ప్రతిఫలం ఇస్తాడు, నీ అవమానములకు ఆశీర్వాదములు ఇస్తాడు. Praise the Lord. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, దేవుని కొరకు ప్రయాసపడుతున్న నా బిడ్డలారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ ప్రయాసము వ్యర్థము కాదు, నీ కష్టము వ్యర్థము కాదు. ఆ ప్రయాసపడుతున్నప్పుడు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు, దేవుని కొరకు కష్టపడుతున్నప్పుడు, దేవుని కొరకు నువ్వు నడుస్తున్నప్పుడు దేవుడు నీకు గొప్ప బహుమానం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను ఉన్నతంగా ఉంచుతాడు, నిన్ను గొప్ప చేస్తాడు. దేవుని కొరకు ప్రయాసపడుతున్న దైవజనుడా, దేవుని కొరకు ప్రయాసపడుతున్న దైవజనురాలా, దేవుని కొరకు ప్రయాసపడుతున్న దేవుని బిడ్డలారా, దేవుడి మీద మాట్లాడుతున్నాడు. కదలని వారుగా ఉండాలని, స్థిరులుగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రైజ్ the lord. హల్లెలూయా. యేసయ్య వాక్యాన్ని మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. దేవునికి స్తోత్రం. Praise the Lord. ఇంతకుముందు మనము చీకట్లో ఉన్నాము, ఇంతకుముందు మనము లోకములో ఉన్నాము, ఇంతకుముందు మనం పాపములో ఉన్నాము, ఇంతకుముందు కష్టాల కొలిమిలో ఉన్నాము. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువులో విశ్వాసం ఉంచినప్పుడు, యేసు ప్రభు నమ్మినప్పుడు, మనం దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు, సువార్త నిమిత్తమే కావచ్చు, మందిర నిమిత్తమే కావచ్చు, సంఘ సహవాసములో దేవుని పరిచర్యలో సేవకుడికి సహకరించి ప్రయాసపడటమే కావచ్చు, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు నీ ప్రయాసాన్ని చూసి నీ ప్రయాసమునకు దేవుడు గొప్ప బహుమానం ఇస్తాడు. నీ కష్టమునకు దేవుడు గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు కనబడకపోవచ్చు ఆ ప్రతిఫలము, ఈరోజు నువ్వు చూడకపోవచ్చు ఆశీర్వాదం. అయితే తగిన సమయములో, అనుకూల సమయములో దేవుడు నీకు ఒక మంచి ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం, గొప్ప బహుమానం దేవుడు నీకు ఇస్తాడు. దేవుని కొరకు ప్రయాసపడుతున్నటువంటి దేవుని బిడ్డలమైన మనము, దేవుడు మన ప్రయాసమునకు ప్రతిఫలం ఇస్తాడు, అవార్డు ఇస్తాడు, రివార్డు ఇస్తాడు. దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మనం వెలుగు సంబంధులము కనుక, ఒకప్పుడు మనం ఈ లోకంలో ఉన్నాము, ఒకప్పుడు చీకట్లో ఉన్నాము, ఒకప్పుడు పాపంలో ఉన్నాం. అయితే యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత మన పాపము నుంచి, మన శాపము నుంచి, మన దరిద్రత నుంచి, మన దౌర్భాగ్యము నుంచి, మన కరువు నుంచి విడిపించిన ప్రేమ గల దేవుడు. అయితే క్రీస్తు యేసయ్య నిమిత్తము వస్తున్న అవమానాలను బట్టి ఎంత మాత్రం మీరు సిగ్గుపడకండి. దేవుడు నీ తల పైకెత్తుతాడు. యేసు ప్రభుని నమ్మినటువంటి మనము ఎన్నడూ కూడా సిగ్గుపరచబడము. లోకములో దేవుడు లేని వారు సిగ్గుపరచబడతారు. లోకములో దేవునిలో విశ్వాసం లేని వాళ్ళు నిరీక్షణ లేని వారుగా ఉంటారు. అయితే మనం నమ్మిన దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు, జీవమునకు శక్తి గల దేవుడు, జీవమునకు అధికారం కలిగిన దేవుడు, మరణమును తొలగించగలిగిన దేవుడు, మన జీవితంలో గొప్ప వెలుగు నింపే దేవుడు. హల్లెలూయా. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, మనం నమ్మిన దేవుడు మన స్థితిగతులను మార్చగలిగే శక్తి గల దేవుడు ఆయన. Praise the Lord. నీ కళ్ళ ముందు కనబడుతున్న ప్రతి ఆర్థికమైన పరిస్థితి, నీ కళ్ళ ముందు కనబడుతున్న మార్చబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్నప్పుడు మన ప్రయాసము వ్యర్థము కాదు. మన క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు గొప్ప బహుమానము, ప్రతిఫలం ఇస్తాడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వాక్యం చదువుకుందాం. నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను ప్రభువా. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడేవని. దేవునికి స్తోత్రం. జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. Praise the Lord. దేవుని పరిచర్యలో ప్రయాసపడుతున్నప్పుడు, దేవుని సేవలో కష్టపడుతున్నప్పుడు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు కదలని వారుగా ఉండాలి, స్థిరులుగా ఉండాలి. దేవుడు ఇచ్చే ఆశీర్వాదం కొరకు, దేవుడు చేసే అద్భుతం కొరకు, దేవుడు చూపించే ఆ కృప కొరకు మనం కనిపెట్టినప్పుడు దేవుడు మన కుటుంబంలో ఆ గొప్ప కార్యాలను కనపరుస్తాడు. నిరీక్షణ సిగ్గుపరచబడదు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. దేవునిలో విశ్వాసం ఉంచిన వారు నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నానని ప్రభువుకు ప్రార్థన చేస్తాడు అపోస్తలుడైన పౌలు గారు. దేవుని సేవ పడకండి, కృంగిపోకండి. ప్రభు నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ సేవలో దేవుడు ఉన్నతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. దేవుడు నీ సేవలో ఉన్నతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. నీ పరిచర్యలో అద్భుతమైన నీ శ్రమను మేలుగా మారుస్తాడు. దేవుని కొరకు నిందలు అనుభవిస్తున్నావా? ఆ నిందలను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చగలుగుతాడు. రెట్టింపు ఘనతనివ్వగలుగుతాడు, రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వగలుగుతాడు. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు కలిగినప్పుడు, ప్రతికూల పరిస్థితులు, ఇక సేవలో ఎటువంటి ఫలింపు లేకుండా, ఆశీర్వాదం లేకుండా ఉన్న పరిస్థితులు, సేవ అయిపోయింది, ఇంకా సేవ జరిగే పరిస్థితి లేదు, సేవలో ఓటమిని నేను చూస్తున్నానని ఆ ఆలోచనతో ఒకవేళ నువ్వు ఉంటే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు కొరకు నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు నీ ప్రయాసములో దేవుడు, ప్రభువులో మనం స్థిరంగా ఉండాలి, ప్రభువులో నమ్మకంగా ఉండాలి, ప్రభువులో నిలకడగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు ద్వారా. సేవ ఫెయిల్ అయిపోయిందా? సేవ జరగటం లేదా? సంఘం అభివృద్ధి లేదా? సంఘములో ప్రజలు రాకుండా ఉన్నారా? సంఘములో ఈ రోజున అనేకమైన వ్యతిరేకులతో బాధపడుతున్నావా? సంఘ మందిరమును ఈ రోజున ప్రారంభించావు, నిర్మాణంలో మధ్యలోనే నిర్మాణం ఆగిపోయిందా? ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో కృంగిపోతున్నావా? అయితే దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు మన ప్రయాసాన్ని చూసే దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం.
నీ కష్టంలో నీ పక్క నిలుస్తాడు, నీ శ్రమలో నీ పక్క నిలుస్తాడు, నీ ఇబ్బందులో నీ పక్కన నిలుస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కన్నీరంతా తుడుస్తాడు, నీ హృదయంలో ఉన్న వేదన తొలగిస్తాడు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు. నీ సంఘములో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, ఉద్యోగంలో దేవుడు లెక్కలేనని గొప్ప కార్యములు జరిగిస్తాడు. Praise the Lord. హల్లెలూయా. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేస్తాడు. నీ సంఘములో గొప్ప కార్యాలు చేస్తాడు, నీ ఉద్యోగంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, నీ వ్యాపారంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, నీ వ్యవసాయంలో, నీ చేతి పనిలో, కూలి పనిలో, దేవుడిలో ఈ రోజున ఉన్నటువంటి నీ కుటుంబాన్ని దేవుడు గొప్ప చేస్తాడు. ప్రభునందు ప్రయాసపడుతున్నావా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? ప్రభు సన్నిధిలో మోకరిస్తున్నావా? ప్రభు సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావా? ప్రభు కొరకు నడుస్తున్నావా? ప్రభు పరిచర్యలో పాలుభాగస్తులవుతున్నావా? ప్రభు కొరకు కానుకలు ఇస్తున్నావా? ప్రయాసపడుతూ దేవుని కొరకు నువ్వు మనము కదలిన వారుగా స్థిరులుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అప్పుల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో యేసయ్యని విడిచిపెట్టకుండా యేసయ్యలో నిలకడగా ఉంటే, యేసయ్యలో స్థిరంగా ఉంటే దేవుడు నీ కుటుంబంలో, నీ సేవలో, నీ పరిచర్యలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ కొరకు ప్రయాసపడుతున్న మన సేవలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పోతాం, ఆ నిందలు, ఆ శ్రమలు, ఆ కష్టాలు, ఆ అవమానములు తొలగించి రెట్టింపు ఘనతనిచ్చే యేసయ్య వైపు చూసినప్పుడు మన కుటుంబాలు దీవించబడుతున్నాయి. Praise the Lord. హల్లెలూయా. దేవుడు నీ ప్రక్క నిలిచి నిన్ను బలపరచబోతున్నాడు. ఇప్పుడు ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉన్నప్పుడు, ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు, ప్రభు సన్నిధిలో తగ్గించుకున్నప్పుడు, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభు సన్నిధిలో తగ్గించుకున్నప్పుడు దేవుడు నిన్ను చూసి నిన్ను గొప్పగా దీవిస్తాడు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే మీరు గొప్పగా దీవించబడతారని యేసయ్య వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు ఈ లైవ్లో దేవుడు మీతో మాట్లాడుతూ, ప్రయాసమునకు, నీ కష్టమునకు దేవుడు గొప్ప బహుమానం ఇస్తాడు, గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు నిన్ను ఆర్థికంగా ఆశీర్వదిస్తాడు. సంఘములో అనేక వేల మందిని దేవుడు తీసుకొచ్చి ఆశీర్వదిస్తాడు. ఈరోజు సంఘములో ప్రజలు లేకపోవచ్చు, ఈరోజు సంఘములో మందిరములోనికి ప్రజలు రాకపోవచ్చు, కనబడకపోవచ్చు, కానీ ఆయన ఈల వేసి ప్రజలను నీ మందిరంలో నడిపించగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా నడుగుము, నీకు జనములను స్వాస్థ్యముగా భూమిని సొత్తుగా ఇస్తానని 2వ కీర్తన 8వ వచనంలో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో మనం కనుక మొరపెడితే ఉంటాడు. Praise the Lord. నీ తల పైకెత్తే దేవుడిగా ఉంటాడు, రెట్టింపు ఘనతనిచ్చే దేవుడిగా ఉంటాడు, రెట్టింపు దీవెనలిచ్చే దేవుడిగా ఉంటాడు, రెట్టింపు బలమునిచ్చే దేవుడిగా ఉంటాడు, రెట్టింపు అభిషేకాన్నిచ్చే దేవుడిగా ఉంటాడు. దేవుని కొరకు ప్రయాసపడుతున్నటువంటి సేవకుడా, సేవకురాలా, దైవజనుడా, దేవుని బిడ్డలారా, క్రీస్తు కొరకు సేవ చేస్తున్నావా? క్రీస్తు నిమిత్తమై అనేక శ్రమలు ఎదుర్కొంటున్నావా? క్రీస్తు కొరకు ఈ రోజున నువ్వు నిలబడ్డావంటే దేవుడు నీ పక్షాన ఉండి నిలబడి నిన్ను నీ తలను పైకెత్తుతాడు, నిన్ను ఘనపరుస్తాడు.
Praise the lord, hallelujah. ప్రభువునందు ప్రయాసపడుతున్నప్పుడు వ్యర్థము కాదని మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. మనకు వస్తున్న ప్రయాసము, మనం పడుతున్న ప్రయాసము, మనకు వస్తున్నటువంటి ఆ కష్టాలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, సేవలో ఎదురవుతున్న పరిస్థితులను బట్టి, సేవలో ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన మీ ప్రయాసము వ్యర్థము కాకుండా మీ ప్రయాసమునకు దేవుడు మీకు ప్రతిఫలం ఇచ్చి గొప్పగా ఆశీర్వదిస్తాడు. Praise the lord, హల్లెలూయా. గొప్పగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. క్రీస్తులో విశ్వాసం ఉంచండి, క్రీస్తులో స్థిరంగా ఉండండి, క్రీస్తులో నిలకడగా ఉండండి, క్రీస్తు నుండి తొలగిపోకుండా, యేసయ్య నుండి తొలగిపోకుండా, యేసయ్యలో కదలని వారుగా నిలకడగా స్థిరముగా జరిగిస్తాడు. నీ సంఘములో ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. నీ సేవలో అనేక వేల మందిని ప్రజలను నడిపిస్తాడు. Praise the lord, హల్లెలూయా. లేదు, కన్నీరు కార్చక్కర్లేదు. దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు మన కష్టాన్ని చూసి, మన శ్రమలను చూసి, మన బాధలను చూసి ప్రభు పరలోకము నుంచి అనేకమైన ద్వారాలు తెరిచి దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ప్రభు కొరకు మనం ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రయాసములో దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నిమిత్తము ఎదుర్కొంటున్న అనేకమైన నిందలు, అవమానములు, క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్న మీ కుటుంబం, క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్న మీ సంఘం, క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్న మీ సేవలో దేవుడు నూరంతల ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు. Praise the lord. రెట్టింపు ఘనతను, రెట్టింపు ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు దేవుడు. మీ సేవలో, మీ కుటుంబంలో, మీ సంఘములో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించబోతున్నాడు. ఈరోజు చూస్తున్న ఆర్థిక సమస్యలను బట్టి, అప్పులను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి కలవరపడకండి. ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆదుకోబోతున్నాడు. క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్నప్పుడు నీ ప్రయాసములో దేవుడు గొప్ప ప్రతిఫలం ఇస్తాడు, గొప్ప బహుమానం ఇస్తాడు. కలవరపడకండి, కృంగిపోకండి, దేవుని వైపు చూడండి. మీ ప్రయాసములో పరలోకము నుంచి దేవుడు ఆయన అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. God bless you. Praise the Lord. మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. పరిశుద్ధాత్మని సాయంతో ఇస్తున్న వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు మన ఛానల్ని, మన GRACE TEMPLE ఛానల్ని షేర్ చేయండి. అలాగే మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. దేవుడు మీ ప్రయాసములో తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you.